హాయ్ హలో, నేను Telangana అమ్మాయిని. మేము పెద్దమ్మ గుడికి వచ్చాము. లాస్ట్ వీక్ చెప్పాం కదా 9 వీక్స్ అమ్మవారికి నిమ్మకాయ దీపాలు ముట్టిస్తామని. ఇది సెకండ్ వీక్ వచ్చాము.
హాయ్ హలో, నేను మీ ఆంధ్ర అమ్మాయి. ఈసారి ముట్టించడానికి ఈ వీక్ సెకండ్ వీక్ వచ్చాం కదా, నిమ్మకాయ దీపం ముట్టించడానికి వచ్చాము. లోపల జనాలు ఎక్కువ మంది ఉన్నారేమో చూద్దాము, ముట్టించడానికి అవుతుందా లేదో చూడాలి. లాస్ట్ టైం లాగా ఈసారి ముట్టించడానికి అవుతుంది అనుకుంటున్నాను, లాస్ట్ టైం లా కాకుండా.
మేము చాలాసార్లు వచ్చాం కానీ వాటర్ ఫాల్స్ లాంటివి చూడలేదు. కానీ నైట్ టైం అయితే లైటింగ్స్ అవి ఉండడం వల్ల ఇది బాగుంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి రాలేదు నేను నైట్ టైం. మేము దీపాలు ముట్టించే ముందే బోనాలు వచ్చాయి లోపలికి. అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు వేరే వాళ్ళు ఎవరో. మొత్తానికి మాకు ప్లేస్ దొరకపోయినా ప్లేస్ అడ్జస్ట్ చేసుకొని అలా దీపాలు పెట్టుకోవడానికి రెడీ చేసుకుంటున్నాము. అక్కడ స్టాండ్ పెట్టుకోవడానికి కూడా ఖాళీ లేదు, అంతమంది జనాలు ఉన్నారు. కానీ మొత్తానికి ఎలాగోకలాగా స్టాండ్ పెట్టి అడ్జస్ట్ చేసి దీపాలు అయ్యే పెట్టేశాము. చెట్టు కింద చాలామంది దీపాలు అవి పెట్టుకున్నారు. ఆ చెట్టుకి ఎదురుగానే అమ్మవారు వెలిసారంట, అందుకే ఆ అమ్మవారికి ఎదురుగా దీపాలు పెట్టి మొక్కుకున్నాము. మొత్తానికి దీపం అయితే ముట్టించేసాము. దీపం ముట్టించేసి లోపలికి వెళ్తున్నప్పుడే కరెక్ట్గా హారతి టైం స్టార్ట్ అయింది. హారతి కూడా ఇస్తున్నారు. మేము హారతి ఎంత అదృష్టవంతులమో.
ఫైనల్లీ దీపం పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా 7 వీక్స్ ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.